Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఫ్యామిలీ పెన్షన్ విషయంలో మంజూరులో ఇటీవల 27/10/2025న Department of Pension and Pension Welfare ఒక క్లారిఫికేటరీ ఆర్డర్ ఇచ్చింది. ఈ క్లారిఫికేటరీ ఆర్డర్ తర్వాత చాలామంది ఫోన్ చేసి, సార్, అసలు ఈ ఫ్యామిలీ పెన్షన్ ఏదో రూల్స్ మార్చారు, అంతకుముందుగా కాదు, ఇట్లా ఏవో అడుగుతున్నారు, ఒకసారి చెప్పండి సార్ అని అడిగారు. గతంలో రూల్ ఏముండేది అని అంటే, ఫ్యామిలీ పెన్షను అని అంటే ఉద్యోగి సర్వీసులో కానీ సర్వీస్ తర్వాత కానీ చనిపోయినప్పుడు అతని భార్య లేదా భర్తకి కుటుంబ పెన్షన్ మంజూరు జీవనాని కోసం కుటుంబ పెన్షన్ మంజూరు చేయాలి అనేది విధానం. గతంలో ఉద్యోగి చనిపోయినప్పుడు చనిపోయిన తేదీ నుంచి 10 సంవత్సరాలు కానీ లేదా చనిపోయిన ఉద్యోగి యొక్క వయస్సు 65 సంవత్సరాలు చేరేంత వరకు కానీ, చనిపోయిన తేదీ నుంచి 65 ఇయర్స్ కానీ 10 ఇయర్స్ కానీ ఏది ముందైతే దానికి డబల్ the normal pension ఇచ్చేవాళ్ళు. అంటే వాళ్ళకి పెన్షన్ ఎంత రావాలి అని అంటే, ఉద్యోగి చివరి నెల బేసిక్లో 30% క్యాలిక్యులేట్ చేయాలి. చివరి నెల బేసిక్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు అయితే గ్రేడ్ పే, స్పెషల్ పే లాంటివి కలుస్తాయి. వీటిని కలిపి దాని మీద 30% గ్రాంట్ చేసేది ఫ్యామిలీ పెన్షన్ అవుతుంది. ఉద్యోగి, ఉదాహరణకు అర్థం కావటం కోసం చెప్తున్నాను, ఉద్యోగి 61వ సంవత్సరంలో చనిపోయాడు అనుకుందాం. డబల్ the pension ఆ ఉద్యోగి, చనిపోయిన ఉద్యోగి యొక్క వయస్సు 65 సంవత్సరాలు వచ్చేంత వరకు డబల్ the normal pension గతంలో ఇచ్చేవాడు. తరువాత ఈ రూల్ని మార్చారు. మార్చి 67 సంవత్సరాల వరకు ఉద్యోగి వయస్సు, చనిపోయిన అతని వయస్సు 67 సంవత్సరాలు కానీ లేదా 7 సంవత్సరాలు కానీ ఏది ముందైతే అది అని మార్చారు. గతంలో ఉన్న 10 సంవత్సరాలని 7 సంవత్సరాలు చేశారు. ఏజ్ని 65 నుంచి 67కి పెంచారు. అలాగే గతంలో 30%, చివరి నెల జీతంలో ఇచ్చే 30% ఫ్యామిలీ పెన్షన్ డబల్ వచ్చేది. డబల్ కాకుండా దాన్ని 50%కి తగ్గించారు. అంటే 30 30 డబల్ 60 అయ్యేది, 60ని 50%కి తగ్గించారు. అంటే ఇప్పుడున్న రూల్ ప్రకారం ఫ్యామిలీ పెన్షన్ ఉద్యోగి ఒక 58 ఏళ్లకి చనిపోయాడు అనుకుంటే అతనికి 67 ఏళ్ళు వచ్చేంత వరకు చివరి నెల జీతంలో 50% క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు.
లేదా అతను 50 సంవత్సరాలలో చనిపోయి ఉంటే 7 సంవత్సరాలు అంటే అతనికి 57 ఏళ్ళు వచ్చేంత వరకు చివరి నెల బేసిక్లో 50% ఇస్తారు. ఇది ఫ్యామిలీ పెన్షన్ యొక్క రూల్. ఇప్పుడు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటి అని అంటే, మీరు 7 సంవత్సరాలు కానీ లేదా 67 సంవత్సరాలు కానీ అని department of pension వెల్ఫేర్ శాఖ ఫ్యామిలీ పెన్షన్కు సంబంధించిన విషయంలో రూల్ ఉంది. అయితే రిటైర్మెంట్ ఏజ్ డాక్టర్లు ఇట్లా కొన్ని ప్రొఫెషన్స్కి 65 ఏళ్ళు ఉంది, వాళ్ళకి ఎలా మెయింటైన్ చేయాలి అనే క్లారిఫికేషన్ మమ్మల్ని అడిగారు. రిటైర్మెంట్ వేజ్ 62ఉన్నా 65 ఉన్నా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినంత వరకు వాళ్ళకి 67 ఏళ్ళు కానీ 7 సంవత్సరాలు కానీ ఏది ముందైతే అది వాళ్ళకి 50% ఆఫ్ the చివరి నెల బేసిక్లో క్యాలిక్యులేట్ చేస్తాము. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి 30% నార్మల్ పెన్షన్ వస్తుంది అని ఒక క్లారిఫికేషన్ 27/10/2025న ఇచ్చారు. అయితే ఇంకొక క్లారిఫికేషన్ కూడా 27/10/2025న department of pension and pension welfare శాఖ ఇచ్చింది. ఇందులో ఇద్దరు భార్యలు ఉన్నప్పుడు వాళ్ళలో ఎవరికి పెన్షన్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్న విధి విధానాలు మళ్ళీ ఒకసారి రీటరేట్ చేస్తా ఆర్డర్స్ ఇచ్చారు. యాక్చువల్గా నిజానికి హిందూ వివాహ చట్టం 1955 ప్రకారం మొదటి భార్య ఉండగా రెండో భార్యని పెళ్లి చేసుకోవటం నిషిద్ధం కాబట్టి రెండో భార్యకి పెన్షన్ వచ్చే విషయంలో నిషేధం ఉండేది 2012 వరకు. 24/9/2012 వరకు రెండో భార్య ఉంటే ఆమెకి కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఎలిజిబిలిటీ ఉండేది కాదు. అయితే 16/1/2013న ఈ నిషేధాన్ని తొలగించారు. తొలగించి కొన్ని కొన్ని కండిషన్లు పెట్టారు. ఏంటి అని అంటే, న్యాయ ప్రకారం చట్టం ప్రకారం అతను రెండో పెళ్లి చేసుకోకుండా ఉండింటే అతని రెండో భార్యకి ఎటువంటి పరిస్థితుల్లో పెన్షన్ హక్కు లేదు. అయితే ఆమెకు కలిగిన సంతానానికి, రెండో భార్యకు కలిగిన సంతానానికి ఫ్యామిలీ పెన్షన్ యొక్క అర్హత వస్తుంది. అప్పుడు ఫ్యామిలీ పెన్షన్ని రెండు భాగాలు చేసి మొదటి భార్యకి, రెండో భార్య పిల్లలకి 50-50% ఇస్తారు. వీళ్లలో ఎవరికైనా ఇన్ఎలిజిబిలిటీ వస్తే, ఇన్ఎలిజిబిలిటీ అంటే ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకి కొన్ని రూల్స్ ఉన్నాయి. భార్య బతికున్నంత వరకు ఇస్తారు. రెండో భార్యకి పెన్షన్ హక్కు లేదు కాబట్టి వాళ్ళ పిల్లలకి ఇస్తారు. వాళ్ళ పిల్లలకి పెళ్ళి అయినప్పుడు కానీ లేదా 25 ఇయర్స్ వచ్చినాక కానీ, ఏది ముందైతే, లేదా ఎర్నింగ్ కెపాసిటీ మినిమం పెన్షన్ ఎంతైతే ఉందో దానికంటే తక్కువ ఉన్నంత వరకు ఇస్తారు. మినిమం పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్లో 9,000, BSNL అయితే 3,500. కాబట్టి ఇలా మినిమం పెన్షన్ ఎంతైతే ఉందో ఆ మినిమం పెన్షన్కి దాటిపోతే ఇవ్వరు ఉద్యోగం వచ్చినప్పుడు. ఈ కండిషన్లు ఉంటాయి. ఒకవేళ ఫ్యామిలీ పెన్షన్లో ఇన్నెలిజిబుల్ అయితే మొదటి భార్యకు సగం ఇచ్చాము, మొదటి భార్య పిల్లలందరూ 25 ఏళ్ళు దాటిపోయారు లేదా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు అనుకుంటే అప్పుడు ఆమె వాటా రెండో భార్య పిల్లలకు వస్తుంది. సేమ్ అదే వేలో రెండో భార్య పిల్లలకి ఏదైతే ఇస్తున్నామో వాళ్ళ వాటా కూడా మొదటి భార్యకి ట్రాన్స్ఫర్ అవుతుంది ఇనెలిజిబిలిటీ వచ్చినప్పుడు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, మెంటల్ డిజార్డర్డ్ అనేసి ఎవరన్నా పిల్లలు ఉంటే డిపెండెంట్ అవుతారు. చాలామంది అడిగే మరో ప్రశ్న ఏంటనంటే, సార్ విడో అయింది, విడాకులు తీసుకున్నాం, ఇప్పుడు ఫ్యామిలీ పెన్షన్ మా కూతురుకో వాళ్ళకో వస్తుందా అని అడుగుతుంటారు. విడాకుల పిటిషన్ కోర్టులో ఫైల్ చేసి ఇంకా విడాకులు మంజూరు కాని స్టేజిలో ఉన్నప్పుడు ఉద్యోగి లేదా ఫ్యామిలీ పెన్షనరు కుటుంబ సభ్యుల జాబితాలో ఈమె విడాకులకు అప్లై చేసింది కాబట్టి నా ఫ్యామిలీ పెన్షన్స్ లిస్టులో ఇది చేర్చండి ఈమెని అని చెప్పి అప్లికేషన్ ఆమె బతికున్నప్పుడే పెట్టుకుని ఉండాలి. ఫ్యామిలీ పెన్షనర్ బతికున్నప్పుడే ఈ రకమైన పిటిషన్ పెట్టుకుని ఉంటే ఆమెకి ఆదాయం మినిమం పెన్షన్ కంటే తక్కువ ఉంటే ఖచ్చితంగా ఆమె డిపెండ్ అవుతుంది. చాలా మంది విషయంలో ఏం తప్పు జరుగుతుంది అని అంటే డిక్లరేషన్ ఇవ్వరు, డిక్లరేషన్ ఇవ్వరు. డిక్లరేషన్ ఇవ్వకపోవటం మూలంగా ఆమె చనిపోయిన తర్వాత డిక్లరేషన్ లేదు కదా ఫ్యామిలీ పర్టికులర్స్లో అన్న సమస్య వస్తుంది. అప్పుడు లీగల్ ఫైట్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇది ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. అలాగే ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కూడా చాలామందికి తెలియాలి. ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ అంటే ఉద్యోగి చనిపోయినప్పుడు ఫస్ట్ ఫ్యామిలీ పెన్షన్ ఎవరికి వస్తుంది? ఫ్యామిలీ పెన్షన్ అతని భార్యకు వస్తుంది. విడాకులు తీసుకున్న భార్యకు కూడా వస్తుంది. ఒకవేళ రిటైర్ అయినాక ఆ ఉద్యోగి పెన్షన్ పెళ్లి చేసుకుని ఉంటే ఆ భార్యకి కూడా వస్తుంది. విడాకులు తీసుకున్న తర్వాత పెళ్లి చేసుకుని ఆమె ద్వారా సంతానం ఉంటే ఆ సంతానానికి కూడా ఫ్యామిలీ పెన్షన్ ఎలిజిబిలిటీ వస్తుంది మిగతా కండిషన్ల ప్రకారం. రెండోది, భార్య లేదా వీళ్ళు లేనప్పుడు పిల్లలకి ఎలిజిబిలిటీ వస్తుంది. ప్రయారిటీలో నెంబర్ 1, నెంబర్ 2 పిల్లలు, నెంబర్ 1 భార్య, నెంబర్ 2 పిల్లలు. పిల్లలకి ఎలిజిబిలిటీ కండిషన్ చెప్పాను నేను, పెళ్లి, ఉద్యోగము లేదా 25 ఇయర్స్. ఆ తర్వాత పిల్లల తరువాత ఆధారపడిన తల్లిదండ్రులు, తల్లిదండ్రుల తరువాత ఆధారపడిన సోదర సోదరీమణులు. ఇది ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ. ఈ ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ప్రకారం జరగాలి. రెండోది, ఆ మొదటి భార్య పెళ్లి చేసుకున్నాం సార్, మొదటి భార్యకి నేను 100 రూపాయల స్టాంప్ మీద మేము రాసుకున్నాం, లేదా మా దగ్గర ఊళ్ళో పెద్దలు పంచాయతీ చేశారు, ఇదిగోండి 100 రూపాయల కాగితం, ఈ 100 రూపాయల స్టాంప్ మీద రాసుకున్నాము అంటే ఎటువంటి పరిస్థితుల్లో చెల్లదు. త్రూ కోర్టు ద్వారానే తీసుకుని ఉండాలి. కుల పంచాయతీలు, పెద్ద మనుషుల ఒప్పందాలు విడాకుల దాంట్లో చెల్లదు. అప్పుడు రెండో మ్యారేజీ ఇన్నెలిజిబుల్ అవుతుంది. ఇన్నెలిజిబుల్ అయినప్పుడు ఆ రెండో భార్యకి పెన్షన్ రాదు, పిల్లలు ఎలిజిబుల్ అవుతారు. అప్పుడు మొదటి భార్య వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు, అసలు వాళ్ళకి ద్వారా పుట్టారనా ఇదనా, ఇవన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకొక అంశం, ఇద్దరు ఉద్యోగస్తులైతే రెండు పెన్షన్లు వస్తాయా, ఫ్యామిలీ పెన్షన్ వస్తుందా, దాని మీద డిఏ వస్తుందా అని అడుగుతుంటారు. ఖచ్చితంగా తల్లి తండ్రి ఇద్దరూ ఉద్యోగస్తులు అయి ఉండి వాళ్ళు చనిపోయిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ పిల్లలకు రావాలంటే ఖచ్చితంగా రెండు పెన్షన్లు వస్తాయి. ఆ రెండింటి మీద డిఏ కూడా వస్తుంది. ఎప్పుడు ఎలిజిబుల్ అవుతారు అని అంటే మినిమం పెన్షన్ కంటే తక్కువ ఆదాయం ఉన్నప్పుడు ఎలిజిబుల్ అవుతారు. ఏవి ఉద్యోగం లేకుండా కేవలం ఆదాయం కూడా 2000 3000 తక్కువ ఉండి మినిమం పెన్షన్ కంటే తక్కువ ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా ఫ్యామిలీ పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు 40% కంటే ఎక్కువ ఫిజికల్ డిజేబిలిటీ ఉండి వాళ్ళు పెళ్లి చేసుకున్నా కూడా 40% కంటే డిజబిలిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఫ్యామిలీ పెన్షన్కి అర్హత ఉంది. కాబట్టి ఇవి ముఖ్యమైన అంశాలు. ఇది మళ్ళీ రెండోసారి Department of Pension and Pension Welfare reiterate చేసి క్లారిఫికేషన్లు ఇచ్చింది. ఇది ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించిన విషయాలు. అయితే చాలామంది, నేను మళ్ళీ ఒక 2 నిమిషాలు మీ అంశాలు తీసుకుంటాను. ఎందుకనంటే సబ్స్క్రైబర్లు ఇంతకుముందు 60 మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, 40 మంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు అది 50-50కి వచ్చింది. అంటే 50% సబ్స్క్రైబ్ చేసుకున్నారు, 50% చేయని వాళ్ళు చూస్తున్నారు. మీరు ఎటు డబ్బులు కట్టేది ఏం లేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ ఖచ్చితంగా నొక్కండి.
మీకేం డబ్బులు పే చేయటం లేదు కదా. రెండోది, లైక్ చేస్తారు, కామెంట్లు చేయమని పెడుతున్నాను నేను. ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా హైప్ అని ఒక బటన్, డౌన్లోడ్ లైక్ పక్కనే ఈ హైప్ బటన్ కూడా ఉంటుంది. హైప్ అంటే ఏంటంటే మీరేం డబ్బులు కట్టక్కర్లేదు. హైప్ బటన్ అంటే ఒక వీడియో మీకు నచ్చినప్పుడు ఆ వీడియో కింద హైప్ని క్లిక్ చేస్తే, ఈ వీడియో బాగుంది కదా అని అంటే, ఇట్లా 20,000, 30,000, 40,000 సబ్స్క్రైబర్లు ఉన్న వాళ్ళు, పెద్ద ఛానల్స్ ఉంటాయి, 50 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు ఉన్న ఛానల్స్ వాళ్ళవి మనం సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే అది ముందు వస్తాయి. కానీ ఒక మంచి వీడియో ముందు వస్తే ఎక్కువ మంది చూస్తారు కదా అన్న ఉద్దేశంతో హైప్ బటన్ని యూట్యూబ్ కొత్తగా క్రియేట్ చేసింది. ఎక్కువ పాయింట్లు వస్తే ఆ మంచి వీడియో ముందు వస్తుంది. ముందు వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, వెతికి చూడటం కంటే ముందు వచ్చినవి చూసుకుంటూ వెళ్తుంటాం. కాబట్టి హైప్ బటన్ కూడా నొక్కండి. హైప్ బటన్ నొక్కటం మూలంగా పాయింట్లు పెరుగుతాయి. నాకేం డబ్బులు రావు, కానీ ఎక్కువ మంది చూడటానికి ఒక మంచి వీడియోకి అవకాశం ఏర్పడుతుంది. ధన్యవాదాలు.